Welcome to Federal Telangana. నేను మీ కేకే. jr ntr Nara కుటుంబాల మధ్య కొంతకాలంగా గ్యాప్ నడుస్తుంది. అయితే అది అంటే బాలకృష్ణతో కూడా దూరంగా ఉంటున్నాడు jr ntr అనేది ఇప్పటిదాకా జరుగుతున్న చర్చ. అయితే తాజాగా మరో వివాదం తెరపైకి వచ్చింది. దీంట్లో అనంతపురం అర్బన్ tdp mla Prasad ఇక్కడ మొత్తం కూడా ఈ మొత్తానికి కూడా కేంద్ర బిందువుగా నిలిచాడు. ఎందుకు అంటే వార్ 2 ఎన్టీఆర్ నటించిన వార్ 2 రిలీజ్ సందర్భంగా టీడీపీ ఎమ్మెల్యే చెప్పినట్లుగా ఆ సినిమాని మన థియేటర్లో ఆడించొద్దు అంటూ పరుష పదజాలంతో జూనియర్ ఎన్టీఆర్ని దూషించాడనేది ఒక ఆడియో మొత్తం కూడా వైరల్గా మారింది. ఆ ఆడియో వైరల్గా మారటం అనేది ఫ్యాన్స్కి ఆగ్రహం తెప్పించింది. ఉదయం నుంచి కూడా అందరూ ఫ్యాన్స్ అంతా కూడా ఎమ్మెల్యే ఇంటి ముందు ధర్నా చేయటం ఇదంతా కూడా గందరగోళం సృష్టించారు. ఇది టీడీపీకి జూనియర్ ఎన్టీఆర్కి మధ్య ఉన్న గ్యాప్కి సంబంధించిన అంశంగానే దాన్ని పరిగణించాలి అనేది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ కూడా జరిగింది. దీన్ని కొంతమంది రాజకీయాలకి ఉపయోగించుకోవటం కోసం రెచ్చగొట్టే ప్రయత్నంలో భాగంగా తన వాయిస్ని ఏఐలో మార్పు చేసి దాన్ని ఇక్కడ రిలీజ్ చేయటం జరిగింది. తనకిను ఆ ఆడియోకి సంబంధం లేదు అనేది అయితే ఎమ్మెల్యే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ని క్షమించమంటూ కూడా కోరటం జరిగింది. అయితే ఈ మొత్తం పరిణామం ఇట్లా ఉంటే దీని మీద వైసీపీ నాయకురాలు రోజా కూడా స్పందించారు. ఎన్టీఆర్ని, జూనియర్ ఎన్టీఆర్ని అడ్డుకోవటం అరచేతితో సూర్యకిరణాలను ఆపటమే అంటూ ఆమె ఘాటుగా స్పందించడం జరిగింది. అదేవిధంగా అదే సందర్భంలో ఇక్కడ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు కానీ మిగతా ఆ తరువాత కొన్ని సినిమాలను ప్రస్తావిస్తూ వాటి సంగతి ఏ విధంగా ఉందో చూశారు కదా అంటూ పరుషంగా కూడా మాట్లాడటం జరిగింది. అయితే ఈ వివాదాన్ని కొంత పెంచే క్రమంలోనే రోజా వ్యాఖ్యలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. ఏదేమైనా సరే ఎమ్మెల్యే వెంటనే క్షమాపణ చెప్పటం, తరువాత దీని మీద ఎవరూ కూడా స్పందించకపోవటం, అటు jr ntr కానీ టీడీపీ ప్రముఖులు కానీ స్పందించకపోవటం, ఇదంతా చూస్తే ఈ వివాదం ఇంతటితో సమస్య పోతుంది అనే పరిస్థితి అయితే కనిపిస్తుంది. లేకపోతే దీన్ని ఇంకా రాద్ధాంతం చేస్తారా, లేకపోతే ఏంటి అసలు దొంగ ఎవరు అనే దాన్ని కనిపెడతారా అనేది అయితే వేచి చూడాలి.